చెప్తే మనకి కిరాణా సామాన్లు కాడు, కిరాణా సామాన్లు కూడా మనకి ఇవ్వకుండా చేసే విధంగా అగ్రవర్ణాలు మన మీద ఆ రోజు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె విషయంలో మామూలు పోరాటం చేయలేదు. స్వతంత్ర సమరయోధుడు ఎలా చేశారో అన్న విషయం జ్ఞాపకం చేసుకుంటే మనకు అర్థమవుతుంది.
కిరాణా సొంత ఊర్లో కూడా సొంత
మన గ్రామాల్లో చేసిన కార్యక్రమాల్లో అది ఒకటి ముఖ్యం. ప్రతి ఒక్కరికి కూడా ఉండొచ్చారు.
బాగా ముఖ్యం అదే.
మనం మనం ప్రొటెక్షన్ అంటే మనం మనం రక్షించుకోవాలి అగ్రవర్ణాలకే. వాళ్ళ డబ్బులతో ఉన్న వాళ్ళు, మన కూలి నాలి చేసే బతుకు వాళ్ళము, తాగడానికి గంజి లేని వాళ్ళు కాబట్టి మనం మనం మన సొంతంగా ప్రొటెక్షన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే ఆ కార్యక్రమంలో అప్పుడు ప్రతి ఒక్కరికి ఎవడైతే దమ్మున్న ఉన్నాడో మనిషి వ్యక్తి, ఆ దమ్మున్న ప్రతి వ్యక్తి కూడా ఇంటింటికి ఒక బల్లిని చేసి ఇచ్చాడు. అంటే ఆ బల్లి కోసం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఎలాగ ఏ విధంగా మనం గ్రామాన్ని రక్షించుకోవాలి, ఏ విధంగా మనల్ని మనం అంత అగ్రవర్ణాల నుంచి మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో గ్రామానికి ప్రతి ఒక్కరికి సుమారుగా ఇంచుమించుకో 50-60 బల్లులు ఉంటాయా, ఇంకా పైన ఉంటాయి నాకు తెలిసినప్పుడు చెప్తున్నాను. ఆ బల్లానికి కూడా నేను మా చిన్న ఏం చేసేవాడంటే, రే నూనె పెట్టి ఉంచు, నూనె పెట్టి ఉంచు ఉంచేవాడు. ఆ బల్లానికి నూనె పెడుతుంది తెలుసు నాకు. ఇద్దరికి బల్లి ఉండేది. ఇంకా ప్రతి ఒక్కరికి ఇప్పుడు పల్లి వీర్రాజు గారికి అందరికీ బల్లీలు బిగించడం తెలుసు. ఆయన ఎందుకు ఇచ్చేవాడంటే మనకే మనలో మనం రేపు పొద్దున్న జనం తక్కువ, కండబలం ఎక్కువ, బుద్ధిబలం తక్కువ అని ఉద్దేశంతో అయినా ప్రతి ఒక్కరికి బల్యం ఇచ్చి మన పేట మీదకి ఏమైనా దాడి జరిగినా సరే మన అటాక్ చేసే విధంగా ఉండాలని చెప్పేసి ఆయన ఆ రోజున ఆ చేయడం గొప్ప. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజుని మనం ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన మనకే అతను అహర్నిశలు శ్రమించి మన కోసమే పుట్టుండేది కాదు, ఏముండేది కాదు, ఒంటికి పట్టుండేది కాదు. ఓ కోలము పైకి మడతెట్టి, ఓ కోలము ఓ బట్టం ఇలా పెట్టి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాడంటే కలెక్టర్కి ముందు అక్కడ నక్కా వెంకటరత్న అనే వ్యక్తి ఉంటాడు, యాంకిల్ పెట్టుకుని ఉంటాడు, ముందు అతను పిలండే అని అతను ఇన్వైట్ చేసే మహా వ్యక్తి మన నక్కా వెంకటరత్న గారు. వచ్చాడురా, ఏదో స్కీమ్ పట్టుకెళ్తే వచ్చాడు అనేవారు ప్రతి ఒక్క కలెక్టర్ కూడా. ఆ విధంగా మన పేట విషయంలో ఇప్పుడు దెబ్బల మీద ఆ కార్యక్రమం అయితే ఏది ఉందో 18 ఎకరాలు ఎంత ఉందో మొత్తం 5 ఎకరాలు ఉందో మనకేమో బర్రెల గ్రౌండ్గా ఇవ్వడం జరిగింది. అదంతా ఆయన పుణ్యమే. ఈ రోజుని మనం ఒక మనిషిని భూస్థాపితం చేయాలంటే అట్లీస్ట్ ఇప్పుడు 2 లక్షలు 3 లక్షలు పే చేయాలి టౌన్లో అయితే. ఆ కార్యక్రమానికి మనకు విశాలంగా మనకు అలాంటి సౌకర్యాలు ఏంటంటే మహానుభావుని ఈ వ్యక్తిని గుర్తించుకున్న వ్యక్తి. అదేవిధంగా కొబ్బరితోట కాలనీ ఉంది. కొబ్బరితోట కాలనీ ప్రతి వ్యక్తికి ఒక్కొక్కరికి 3 చెట్లు 4 చెట్లు చెప్పిన ప్రతి ఒక్కరికి ఆ ఇల్లు ఇప్పించడం జరిగింది.
స్మెల్ వస్తుంది. ఏంటి?
మరి ఈయన చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, మరి చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది.
స్మెల్ రావట్లేదా? బాత్రూమ్ బాత్రూమ్ దగ్గర.
అందుచేత ఇలాంటి వ్యక్తిని మనం ఆహార్నిశలు జ్ఞాపకం చేసుకుంటూ పుట్టినరోజు అయితేనేమి వర్ధంతిని అయితేనేమి అతన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని, అదేవిధంగా మరి మన పేటలో చాలామంది సొసైటీ పొందిన వ్యక్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోవాలని నాకు వచ్చిన ఆలోచన విధానం ఏంటంటే, ఇప్పుడు అంబేద్కర్ విషయాలు కొన్ని స్టాచ్యూలు కాకుండా కొన్ని హెడ్లు ఇస్తారు తలకాయలు. ఆ తల నిమిత్తం ఈ సొసైటీ వారు కొంతమంది ఆలోచించుకుని ఎంతో కొంత తమ వాళ్ళకు తోసిన సాయం బట్టి ఎక్కడో ఒక స్పేస్ చూపిస్తే ఆ ఎడ్డం ఆ తల అంటే ఇక్కడి వరకు ఉంటుంది. అతను మనం వర్ధంతులకైతేనేమి జయంతులకైతేనేమి జ్ఞాపకం చేసుకునే విధానంగా ఆయన వల్ల మనం లబ్ధి పొందాము కాబట్టి మనకు ఆయన నాకు ఆలోచన వచ్చింది. మా నాన్న వాళ్ళు నాకు చెప్తూ ఉండేవారు, మా చిన్నాన్న అయితేనే బడుగు పల అయితేనేమి, బడుగు బుండి అయితేనేమి, మా నాన్న అయితేనేమి మంచి గొప్ప వ్యక్తిరా, అతను మనం గౌరవించాలి, మన కూడు పెట్టినాడు అతనేరా అని చెప్పేసి మమ్మల్ని చాలాసార్లు బోధించారు. దానికి నేను స్పందించి మరి సొసైటీలో అందరూ కొంచెం సహాయ సహకారాలతో నేను కూడా ఆ విషయంలో నేను ముందుంటాను. మీరందరూ సహాయ సహకారాలతో అతని యొక్క తల అంటే హెడ్ జ్ఞాపకం చేసుకుని మనం వర్ధంతి వచ్చేలా వర్ధంతి చేసేలాగా, జయంతి వస్తే జయంతి చేసేలాగా మీరందరూ సహాయ సహకారాలు అందించాలని. అదేవిధంగా ఇప్పుడు అతనిలాగే అతని పెద్ద కుమారుడు పేటలో ఏ విషయం వచ్చినా ముందుండి నేనున్నాను అన్న ఉద్దేశంతో అతనికి ఆ కార్యక్రమంలో అతను అనుసరించి పాల్గొన్నాడు. అతను కూడా మనం ముందుండి చేసినందుకు అతను కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందుచేత నేను చెప్పిన ఈ విషయం అతని తల అంటే హెడ్ ఎక్కడ దిక్కున మనం స్పేస్ చూపించి వేసుకునేలాగా సొసైటీ పొందిన ప్రతి వ్యక్తి తల సహాయ సహకారాలు అందించాలి, ఎంతో కొద్ది గొప్ప. అందులో నేను కూడా ఉంటాను. కనుక ఆ హెడ్ను పురస్కరించుకుని దాని మీద ఒక కార్యక్రమం చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ నక్కా వెంకటరత్న కుటుంబ సభ్యులకి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను.
అధ్యక్షత వహించిన పొరుగు చక్రబాబు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వెంకటరత్నం గారి కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇంత కార్యక్రమాన్ని చేపట్టి మరి ఆయన 11వ వర్ధంతికి ఇంత బాగా నిర్వహించిన నక్క వెంకటరత్నం గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆయన చేసిన కార్యక్రమంలో మరి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన చేసినవి కూడా మనం చాలామంది అనుభవించుకుంటున్నాం. అయాల మనకి వరవరి గొడవల్లో కూడా అప్పుడు మా చిన్నప్పుడు మరి సమ్మె వస్తే ఆ సమ్మెలో కూడా ఆయనతో పాటు చాలామంది సహకారం చేసి మరి అప్పుల్లోని మరి దెబ్బల మీద కూడా ఆ భూమి రావటానికి, మన సూచన రావటానికి, మరి అందులోనే మరి సాయిబులకి కొంత ఇవ్వటం, మరి రజులకి కొంత ఇవ్వటం, ఇవన్నీ కూడా ఆయన సహకారం వల్లే కొన్ని జరిగినాయి. అది కాకుండా మన కొబ్బరి తోట కాలనీ కూడా మరి ఆయనతోటి చాలామంది పెద్దలు కూడా ఆయనతో సహవాసం చేసి ఆయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళి మరి తెల్లారుజామున కాకినాడ వెళ్ళాలంటే ఇక్కడ 5 గంటలు బయలుదేరితే కానీ కాకినాడ వెళ్ళేవారు కాదు అప్పట్లోనే. అంత కృషి, అంత శ్రమ ఉంది ఆయన వెనకాల. ఈ రోజున మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చేపట్టిన కార్యక్రమాలన్నీ మరి ఎస్సీలకి కోటా అందాలని అంటే అప్పుల్లో కూడా అంబేద్కర్ గురించి ఒకసారి వెంకటరత్నం గారిని అడిగాను నేను, అంబేద్కర్ గురించి మీకు ఏమైనా తెలిసేటంటే అప్పుల్లో ఆయన అంత అభివృద్ధిగా మాకు తెలియదురా బాబు, మరి ఈ ఫలించిన ఈ ఫలితాలన్నీ కూడా ఆయనటి అని తర్వాత మాకు తెలిసిందన్నారు. అలాగే కాకుండా మరి మన పుట్లంకలో చాలా కార్యక్రమాలు, చాలా చాలా కార్యక్రమాలు చేశారు ఆయన. మరి ఆయన కృషితో చాలామంది ఇలా సొసైటీ 5 సంవత్సరాలు వచ్చిందంటే అది పెళ్ళికి కానీ దినానికి కానీ అన్నిటికి కూడా దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. అయాల ఆయన చేసిన భిక్ష అని నేను అనుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమంలో పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, మాకంట పెద్దవాళ్ళు ఆయనతో సహవాసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన గురించి కూడా ఆయనతో నడిచిన వారు కూడా ఆయన గురించి మీకు తెలిసిన మట్టుకి మరి 2-3 మాటలు మాట్లాడాలని మరి ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరి అదేవిధంగా.